Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ సిరివెన్నెల గారి ఒక అద్భుతమైన అండర్ రేటెడ్ పాట గురించి మాట్లాడుకోబోతున్నాం. చెక్కచి వందమానమని మణిరత్నం తమిళ్లో తీసిన సినిమా నవాబ్ అనే పేరుతో తెలుగులో డబ్ అయింది. అయితే ఆ డబ్బింగ్ పాటల్లో కూడా ఎంత అద్భుతమైన పదాలు అల్లారో సిరివెన్నెల గారు ఈ పాట ద్వారా తెలుస్తుంది మనకి. సెగలు చిమ్ముతోంది అని పాట ఉంటుంది. కేవలం ఆ సందర్భానికి, కేవలం ఆ సినిమాకనే కాకుండా అతీతంగా, వాటన్నిటికీ అతీతంగా రాశారు. అంటే మనిషిలో పెరుగుతున్న ద్వేషం, స్వార్థం, కోపం గురించి సిరివెన్నెల గారి ఒక యాంథమ్ లాగా అనమాట ఇది. అయితే ఈ సెగలు చిమ్ముతోంది అనే పాటలో నాకు బాగా నచ్చిన లైన్స్ మాత్రం ఇది అనమాట. అది తప్పు, ఇది ఒప్పు, అనుకున్నది నువ్వు, అన్నది నువ్వే, కాదా నువ్వు కాదా, ఆ మనిషివి అంటే నువ్వే కాదా అంటారు. అది తప్పు, ఇది ఒప్పు అని నువ్వు గిరిగేసుకుని పెట్టుకున్నది నువ్వే. అంటే కండిషనల్గా, అంటే సొసైటీలో ఇది చేస్తే తప్పు, ఇది ఒప్పు అని కండిషనల్స్ అన్నీ పెట్టుకున్నది నువ్వే. ఆ తర్వాత లైన్స్ చూడండి, వేరే మారావా ఆ మనిషికి నేడు దూరం అయ్యావా అంటారు. అంటే అప్పుడు నువ్వు సొసైటీ అనే ఈ చట్రంలో నువ్వు ఉన్నప్పుడు ఇది తప్పు, ఇది ఒప్పు అని కండిషన్స్ పెట్టుకున్నది నువ్వే. బట్ ఇప్పుడు నువ్వే తప్పులు చేస్తున్నావు కదా. సో ఆ మనిషి నువ్వు, ఆ మనిషి అంటే కండిషన్స్ పెట్టుకున్న మనిషివి, ఇప్పుడు తప్పు చేస్తున్న మనిషి నువ్వు ఒక్కొక్కటి కాదా, వేరు వేరా అని అడుగుతున్నాను అనమాట. ఎంత గొప్పనైన ప్రయోగం చూడండి. ఈ తర్వాత కూడా చరణంలో కూడా ఈ ద్వేషం గురించి చెప్తారనమాట. ద్వేషం అన్నది తీయని విషమది, ఎన్నడూ వదలని మైకం అది. ఒక్కసారి ద్వేషం అనేది ఒకసారి మొదలైతే అది మెల్లమెల్లగా మైకంలాగా తొలిచేస్తూ మనిషిని ఒక మత్తులోకి దిగజార్చేస్తుంది, ఎంత పనికైనా ఒడిగట్టేలా చేస్తుందని ద్వేషం గురించి చెప్పారనమాట. తరాల తరబడి ఇలాగే చేద్దాం. ఇది చాలా చిన్న మాట అనిపిస్తుంది కానీ చాలా పెద్ద పెద్ద మాట. తరాల తరబడి ఇలాగే చేద్దాం అంటే ఎన్ని తరాలు మారినా ఈ కొట్లాటలు, ఈ ద్వేషాలు, ఈ పగలు మాత్రం మారవు అని చెప్పడం అనమాట. తరాల తరబడి ఇలాగే చేద్దామన్న. ఆ ఫ్యామిలీ అంటే ఆ సినిమాలోని ఆ కుటుంబాన్ని పక్కన పెట్టి చూస్తే మన సొసైటీలో అంతా జరిగేదే ఇవన్నీ కొట్లాటలు, యుద్ధాలు ఇవన్నీ. సో వీటన్నిటిని తరాల తరబడి ఇలాగే చేద్దామని ఒక సెటేరికల్ లైన్తోని దాన్ని ముక్తాయింపు ఇవ్వడం అనేది చాలా గొప్పనైన ప్రయోగం. సిరివెన్నెల గారికి మాత్రమే సాధ్యమైన పదప్రయోగాలు అవి. కారుచిచ్చు దారి దీపమై కాటివైపు నిత్య పయనమై తెలివి తగలడింది అంటారు. తెలివి ఇట్లా తగలడింది మనది. కారు చిచ్చు అంటే మనం పోయే దారంతా కారు చిచ్చు, ఒక భయంకరమైన వైల్డ్ ఫైర్ అంటుకుంది. దాన్ని మనం దారిదీపం అనుకుంటున్నాం. మనం అంతా నేషన్ సర్వనాశనం చేసింది మనమే. కానీ అంత పెద్ద మంటలు వస్తుంటే కూడా మనం ఏదో దారిదీపం అనుకుంటున్నాం, ఏదో చేతిలో పట్టుకుని ఒక లాంతర్ అనుకుంటున్నాం, జస్ట్ ఒక దారి చూపించే దీపం అనుకుంటున్నాం. కాటివైపు నిత్య పయనమే, ఆ దారి ఎక్కడికి వెళ్తోంది? కాటివైపు అంటే వల్లకాడు, శ్మశానం వైపు వెళ్తోంది. తెలివి తగలడింది అన్నారు. అంటే మనం అంత మంటలు జరుగుతుంటే, అంత మంటలు వచ్చే అంత ద్వేషాన్ని రగిలించుకొని అంత మంటలు వస్తుంటే మనం దాన్ని ఒక దారిదీపం అనుకొని చివరికి శ్మశానంలో అట్లా తగలబడిపోతున్నాం అంటున్నారు అనమాట. ఇది ఈ సందర్భం నాకు తెలిసి తమిళ్లో తమిళ లిరిక్స్ ఎలా ఉన్నాయని నేను చూడలేదు, బట్ తెలుగు అంటే ఇది డబ్బింగ్ పాట అంటే మాత్రం మనం అస్సలు నమ్మలేం. అంత తెలుగుకరణ అంటే అంత తెలుగు అంటే ఇది ఖచ్చితంగా తెలుగు పాటే అనేటట్టుగా రాశారు సిరివెన్నెల గారు. బహుశా సినిమా తెలుగులో ఆడకపోవడం వల్ల ఎవరు వినుండకపోవచ్చు, చాలా తక్కువ మందికి తెలిసిన పాట నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో అండర్ రేటెడ్ సాంగ్స్ మన తెలుగులో ఉంటాయి. వాటితో పాటు మరికొన్ని గొప్ప పాటల గురించి ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు ఒకసారి నా ఛానల్ కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.